V అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ఒంటరిగా రూంలో ఈ వీడియో చూడండి. మీ పేరులోని మొదటి అక్షరం వితో మొదలైనట్లయితే మీలో ఈ లక్షణాలన్నీ ఖచ్చితంగా ఉండవచ్చు. అంతేకాకుండా మీరు వి అనే అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న వ్యక్తుల స్వభావాన్ని, వారి యొక్క లక్షణాలని, వ్యక్తిత్వాన్ని అంచనా వేయటానికి కూడా ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వి అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, అలాగే ఏ రంగులు వీరికి కలిసి వస్తాయి, వీరు ఏ రంగు రత్నాన్ని ధరించాలి, అభ్యున్నతిని పొందడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, అలాగే గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ని ఇస్తుంది. పేరులోని మొదటి అక్షరాలు ఓ వ్యక్తి వ్యక్తిత్వం, వారి ఇష్టాలు, అయిష్టాలతో పాటు వారికి సరిపోయే అనేక విషయాలను గురించి వెల్లడిస్తాయి. కాబట్టి వి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల స్వభావం, వ్యక్తిత్వం, బలాలు, బలహీనతలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. వీరు సంఘంలో ప్రతి వ్యక్తి నన్ను గౌరవించాలి, నన్ను గౌరవించే స్థాయికి నేను ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరిని నీకు గౌరవం కావాలా లేదా డబ్బు కావాలా అంటే వెంటనే వీరు ఏమీ ఆలోచించకుండా అందరూ నన్ను గౌరవించాలి అని సమాధానం చెబుతారు. వీరు పది మంది నన్ను గుర్తించాలి, గౌరవించాలి, నన్ను ఆదర్శంగా తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఏ విధంగా నేను ఎదుటి వ్యక్తికి గౌరవం ఆస్తానో అదేవిధంగా ఎదుటి వ్యక్తి తనకి గౌరవం ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. గొప్ప గొప్పగా అనుకోవాలి అని వీరు చేసే పనులన్నీ అధికంగా ఉంటాయి. ఆలస్యంగా అయినా సరే వీరు అనుకున్న స్థాయికి చేరుతారు. వీరికి విజయం సాధించడం లక్ష్యమైతే అపజయం అన్నది వీరికి మృత్యువుతో సమానం. అంటే వీరికి అపజయం అంటే ఏమాత్రం ఇష్టం ఉండదు. ఏదో విధంగా విజయం సాధించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాగే ఆచితూచి మాట్లాడుతారు. నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తికి చెప్పేస్తారు. దీనివల్ల ఎదుటి వ్యక్తి నొచ్చుకుంటారు, బాధపడతారు అని కూడా అనుకోరు. సహనత్వం వీరికి అధికంగా ఉంటుంది. తనను తాను శ్రేష్టమైన వ్యక్తిగా వీరు భావిస్తారు. వి అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు.
వీరు తరచుగా ఆకర్షణీయమైన, సృజనాత్మకంగా నమ్మకంగా ఉండే వ్యక్తులు. వీళ్లు ఎంత రిస్క్ అయినా ధైర్యంగా ఫేస్ చేసేందుకు రెడీగా ఉంటారు. ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే లక్షణం వీరి సొంతం. అంతేకాకుండా ఈ వ్యక్తులు తరచుగా విశ్లేషణాత్మకంగా ఉంటారు. అనేక కోణాల నుండి విషయాలను చూస్తారు. దీనివల్ల వీడు చక్కటి అవగాహనతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వీరు అందరితో సులభంగా స్నేహంగా చేసేస్తారు. సులభంగా స్నేహితులను సంపాదించుకునే సహజ సామర్థ్యం వీరికి ఉంటుంది. అందర్నీ కలుపుకుని పోయే స్వభావం కలిగి ఉంటారు. వి అక్షరంతో మొదలయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు చాలా భావోద్వేగంతో పాటు ఆప్యాయంగా ఉంటారు. వీరు తమ స్నేహితులు, బంధువులకు నమ్మకంగా అంకితభావంతో ఉంటారు. వీరి బంధాన్ని బలోపేతం చేయడానికి, అమరింతగా పెంచుకోవడానికి ఎల్లప్పుడూ తాపత్రయపడుతుంటారు. వీరు చాలా శృంగారభరితంగా ఉంటారు. వీరు భాగస్వామిని చాలా బాగా ప్రేమతో చూసుకుంటారు. వి అక్షరంతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు కొన్నిసార్లు చాలా మొండిగా ఉంటారు. వీరు తమ మనసు మార్చుకోవడానికి లేదా కొత్త విషయాలను ప్రయత్నించడానికి ఇష్టపడకపోవచ్చు. అలా చేయడం వల్ల వీరికి మేలు జరిగిన ఇతరులతో కలిసిపోవడానికి లేదా అమారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వీరికి కష్టతరం చేస్తుంది. అతిపెద్ద ప్రతికూలత ఏమిటంటే వీరు కొన్నిసార్లు అతి విశ్వాసం, అహంకారంతో ఉంటారు. తాము చెప్పేదే కరెక్ట్ అని ఇతరులు చెప్పేదాన్ని చెనకపోవడం, వీరి సూచనలను పరిగణలోకి తీసుకోకపోవడం వంటివి చేస్తుంటారు. నన్ను మించినవారు ఎవరు లేరు అన్నట్టుగా వీరు భావిస్తూ ఉంటారు. అంటే వీరికి తెలివితేటల్లో సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా వీరు తమను తాము ఎక్కువగా ఊహించుకుంటారు. దీనివల్ల వీరికి చాలా సందర్భాల్లో ఇబ్బంది కలుగుతుంది. తన సంపాదన కోసం, ఉన్నత పదవీ కోసం వీరు ఎప్పుడూ సంఘర్షణ పడుతూ ఉంటారు. సమస్త ప్రపంచం గురించి, బంధువుల గురించి, కుటుంబం గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. విజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరిని గురించి కొంచెం ఎక్కువగా చెప్పుకోవడం వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందులు కలగవచ్చు. వీరి మెదడులో నూతన ఆలోచనలు ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. వీరిని ఎవరైనా పొగిడారంటే వెంటనే వారి కోసం ఏమైనా చేసేస్తారు. ఆ వ్యక్తి నిజంగా నన్ను పొగుడుతున్నాడా లేదా ఏమైనా వేరే ఆలోచన చేస్తున్నాడా అని కొంచెం కూడా ఆలోచించరు. దీనివల్ల కొంతమందికి వీరి బలహీనత తెలిసి వీరిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
బంధుమిత్రులు గాని కుటుంబ సభ్యులు గాని వీరిని నియంత్రించడానికి లేదా కట్టడి చేయడానికి ప్రయత్నిస్తే వీరు దానికి ఏమాత్రం ఇష్టపడరు. వీరి తల్లిదండ్రులైనా సరే వీరు లెక్క చేయరు. వీరికి ఎప్పుడు కూడా తనకు నచ్చిన పని చేయాలి, స్వతంత్రంగా ఉండాలి, నన్ను గుర్తించాలి, గౌరవించాలి అని అనుకుంటూ ఉంటారు. దానినే చేస్తారు కూడా. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు వీరిని కట్టడి చేయాలి అనుకుంటే వీరు ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడరు. అదేవిధంగా గొడవ పెట్టుకోవడానికి కూడా వీరు ఏమాత్రం భయపడరు. ఏది ఏమైనప్పటికీ వీరికున్న విజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం వల్ల వీరు చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే ఈ వ్యక్తులు తరచుగా విశ్లేషణాత్మకంగా ఉంటారు. అనేక కోణాల నుండి విషయాలను చూస్తారు. దీనివల్ల వీరు చక్కటి అవగాహనతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వీరు రిస్కులను కూడా తేలికగా తీసుకుని ముందుకెళ్లే వైఖరిని కలిగి ఉండడం వల్ల వీరు పబ్లిక్ రిలేషన్స్ లేదా సేల్స్ వంటి రంగాలలో బాగా రాణిస్తారు. వీరు చాలా సృజనాత్మకంగా, ఈ వినూత్నంగా ఉంటారు. వీరు తరచుగా సంగీతం, రచన లేదా పెయింటింగ్ వంటి కళలలో వృత్తిని ఆకర్షిస్తారు. వీరు మార్కెటింగ్, యాడ్ ఏజెన్సీ ఉద్యోగాల్లో సహజ ప్రతిభను ప్రదర్శిస్తారు. వీరు చాలా నిశితమైన తెలివిని కలిగి ఉంటారు. అలా అలాగే వీరు ఎక్కడి నుంచైనా మంచితనాన్ని గ్రహించగలరు. జీవితంలో ఎదగగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తమ అభిప్రాయాన్ని ఇతరులు అంగీకరించేలా చేయగలరు. చాలా నమ్మకంగా ఉంటారు. తమ కుటుంబానికి శ్రేయోభిలాషులుగా ఉంటారు. వి అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకున్న అక్షరం. ఎందుకనగా వి అనేది విక్టరీకి సంబంధించిన పదం. కాబట్టి వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. అలాగే వి అక్షరంతో పేరు మొదలైన వాళ్లు చూడడానికి ప్రత్యేకంగా ఏమీ అనిపించరు. ఎందుకంటే చూడడానికి వీళ్లు చాలా సింపుల్గా కనిపిస్తారు. చాలా అందంగా కూడా ఉంటారు. అంటే మానసికంగా ఎటువంటి గర్వాన్ని ప్రదర్శించరు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వి అనే అక్షరాన్ని కలిగినటువంటి వారు ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ ని రీచ్ అవ్వడానికి అహర్నిశలు శ్రమిస్తారు. ఆ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తారు. అలాగే ఇతరులు వీరి గురించి ఏమనుకుంటున్నారో అనే విషయాన్ని వీరు ముందే అవగాహన కలిగి ఉంటారు. అందుచేత వాళ్లని దూరం పెట్టాలా లేదా వారిని దగ్గర స్నేహితులుగా ఉంచుకోవాలా అనే విషయం వీరికి క్షుణ్ణంగా తెలిసి ఉంటుంది. అలాగే ఎదుటివారు వీరి గురించి తప్పుగా అనుకుంటున్నారు అన్న విషయం తెలిసిన కూడా ఎదుటివారిని వీరు అస్సలు నిందించరు.
వారి ఫీలింగ్స్ ని వీరు అసలు హర్ట్ చేయరు. అలాగే వీలైనంత వరకు కూడా ఎదుటి వాళ్లకి హెల్ప్ చేస్తారు. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వి అక్షరంతో మొదలైన వారు ఎదుటివారికి హెల్ప్ చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. కానీ వీరు మాత్రం ఎవరి గుర్తింపును కోరుకోరు. అంటే వీరు చేసే హెల్ప్ ఎప్పుడు కూడా ఎదుటి వాళ్లు గుర్తించాలి అనుకోరు. వీరు చేసే పనిని సైలెంట్గా చేసుకుంటూ వెళ్లిపోతారు. ముఖ్యంగా వీరు ఖర్చులు బాగా తగ్గించుకోవాలి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. కుజగ్రహ ప్రభావం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం మీ మీ రిలేషన్స్ దూరం అవుతాయి. బంధాలు బలహీనపడతాయి. వి అనే అక్షరంతో పేరు మొదలైన వారు ఏది మాట్లాడినా నెగిటివ్గా ఉంటుంది. ఎవరితో ఏం మాట్లాడినా, ఎలా మాట్లాడినా ఎదుటి వారితో ఏమి మాట్లాడుతున్నామో ఆచితూచి మాట్లాడాలి. మీ వాయిస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే పెద్దగా, గంభీరంగా, పుల్లవెరుపుగా మాట్లాడిన విధంగా మాట్లాడితే మీకు శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా మీ కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వి అక్షరంతో పేరు మొదలైన వారు ఎక్కువగా ఓపెన్గా ఉండాల్సి ఉంటుంది. అనగా మీరు మొహమాటలకి పోకూడదు. మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అలా ఉంటేనే మీ ఎమోషన్స్ కానీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటాయి. లేదంటే బంధాలు బలహీనపడతాయి. ఇక ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే చదువుల విషయంలో మీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటివరకు ఎలా ఉన్నా కానీ ఇప్పటి నుంచి చదువుల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ఫ్యూచర్ అగమ్యగోచరంగా తయారవుతుంది. ముఖ్యంగా బిజినెస్, వ్యాపారాలు చేసేవారు మీ బిజినెస్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొదట్లో వ్యాపారాలు కాస్త ఎత్తు పల్లాలు ఎక్కువగా ఉంటాయి. మొదట్లో ఎలా ఉన్నా కూడా రాను రాను పరిస్థితి చక్కబడుతుంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మొదట్లో వ్యాపారాల్లో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కోవలసి వస్తుంది. నెమ్మదిగా గ్రహస్థితుల కారణంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా, ఏదైనా మంచి పనులు ప్రారంభించాలన్నా మీరు వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు.
అలాగే మీరు ఆన్లైన్లో మోసానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆన్లైన్లో మోసానికి గురైనప్పుడు అధిక మొత్తంలో ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తలు పాటించండి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే బంధుప్రీతి కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మిత్రులకు సహాయం చేసే గుణం కూడా వీరికి ఎక్కువే. కానీ వీరు ఎవరికైనా డబ్బు చేతికి ఇస్తే అది వీరికి అంత తొందరగా తిరిగి రాదని చెప్పుకోవాలి. ఎవరినైనా వీరు ఆపదలో ఆదుకుంటే వాళ్లు వీరి మీద తిరిగి కృతజ్ఞతాభావం చూపించరు. ఆ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. అలాంటి విషయాలను మనసుకు తీసుకోకూడదు. ఎవరికైనా రిలేషన్ పరంగా కానీ మీరు డబ్బులు ఇచ్చినా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఎక్కువగా మొహమాట పడకూడదు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పి నిజాయితీగా వ్యవహరించాలి. అలాగే మీ ప్రవర్తన కూడా నిజాయితీగా ఉండాలి. వీరికి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఎంత తిరిగినా ఏదో ఒక తెలియని డిప్రెషన్ వీరికి ఉంటూనే ఉంటుంది. సరే, మనసును కాస్త కుదుటపరుచుకుందాం అని వీరు బయటకు లేదా విహారయాత్రకు వెళ్లి వస్తారు. ఇంటికి వచ్చాక మళ్లీ వీరికి ఏదో తెలియని డిప్రెషన్ మొదలవుతుంది. లేదంటే ఒక శుభ కార్యానికి వెళతారు. అక్కడ అందరినీ కలుస్తారు. మళ్లీ అక్కడ కూడా మాట మాట పెరిగి రిలేషన్స్ బ్రేక్ అవుతుంటాయి. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతిదీ మనసుకు తీసుకోకూడదు. ఇక వి అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఆరోగ్య విషయానికి వస్తే వీరికి తలనొప్పులు, జ్వరాలు ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీరు ధరించాల్సిన రంగు గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ని వీరు ఎక్కువగా వాడాలి. అదేవిధంగా క్రీమ్ కలర్ కూడా ఎక్కువగా ఉపయోగించవచ్చు. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వి అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఏ రత్నాన్ని ధరించాలి అంటే కనుక వజ్రాలను ధరించాలి. దీనివల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీరు ఎక్కువగా ఆరాధించాల్సింది శివారాధన. దీనివల్ల మీకు అన్ని పనుల్లో కలిసి వస్తుంది. మీకు డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఏది చేసినా అవతలి వారు పాజిటివ్గా తీసుకోరు. ఏదైనా మంచి చేస్తే అది చెడుగానే తీసుకుంటారు. మీరేమో పాజిటివ్ రిజల్ట్స్ కోసం ఆలోచించి ఆ పని చేస్తారు. కానీ అవతలివారు దాన్ని నెగిటివ్గా తీసుకుంటారు. మీరు దాన్ని పట్టించుకోకుండా అక్కడితో వదిలేయడమే మంచిది. ఇలా వదిలేస్తే మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మీరు ఎంతవరకు మీ ప్రయత్నం చేశారు, ఎంత నిజాయితీగా పనిచేశారు అని మాత్రమే చూడాలి.
దాని తర్వాత వచ్చే రిజల్ట్స్ గురించి ఆలోచించకపోవడం మంచిది. లేదంటే టెన్షన్, చింత, మానసిక ఆందోళన ఎక్కువ అవుతాయి. అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. వీరి గురించి వీరికి గిట్టని వారు నెగిటివ్గా మాట్లాడొచ్చు. ముఖ్యంగా పెళ్లైన ఆడవారికి వారి అత్తమామలు లేదంటే ఆడపడుచులు, తోటి కోడళ్లతో ఇబ్బందులు ఎక్కువగా రావచ్చు. అలాగే వి అనే అక్షరంతో పేరు మొదలైన వారు డబ్బు విషయంలో, మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో కాస్త జాగ్రత్త పడాలి. ముఖ్యంగా స్నేహితులకు, చుట్టాలకు డబ్బును సహాయంగా చేసినప్పుడు కాస్త ఆలోచించి ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం మీ రిలేషన్ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుంది. మీరు ఓర్పుగా, నేర్పుగా, సహనంతో సమాధానం ఇవ్వాలి. అలాగే ఓర్పుగా వ్యవహరించవలసి ఉంటుంది. వివాదాస్పద విషయాలలో సంయమనం పాటించాలి. ఏమి జరిగినా అంతా మన మంచికే అన్న భావనతో ఉండాలి. మరీ ముఖ్యంగా మీరు దైవనామస్మరణలో ఉండాలి. దైవం ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. దీంతో అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీరు గ్రహ దోషాలను తొలగించుకోవడానికి పశుపక్షాదులకు, మూగజీవాలకు త్రాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయడం వల్ల గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ప్రభావాలను తొలగించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు చేసే పనిలో విజయాన్ని అలాగే అనుకూలమైనటువంటి సత్ఫలితాలను కూడా పొందుతారు. ఈ వీడియోలో వి అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు కలిగిన వ్యక్తుల స్వభావం, లక్షణాలు, బలహీనతలు, స్వభావం, లక్షణాలు, బలహీనతలు, బలాలు, ఆరోగ్యం, అభ్యున్నతి కోసం పాటించాల్సిన నియమాలు, పరిహారాలు వంటి అన్ని అంశాలను కూలంకషంగా విశ్లేషించాం. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను తీసుకురావాలని నిర్ణయించుకుంటే అవి మీకు విజయాన్ని సాధించడంలో మరియు మంచి జీవనశైలిని కలిగి ఉండటంలో మేలు కలిగిస్తాయి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూశారంటే మీకు అందిన సమాచారం మీ జీవితాన్ని మెరుగుపరచడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎటువంటి అనుమానాలున్నా లేదా మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరియు ఒక స్నేహపూర్వక అభ్యర్థన, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ సపోర్టు చూపించడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కడం ద్వారా తాజా వీడియోల గురించి నోటిఫికేషన్ పొందండి. మీకు ఎల్లప్పుడూ శుభం కలగాలని, మీరు విజయపథంలో నడవాలని ఆశిస్తూ జై శ్రీరామ్. మీలో ఎలాంటి అనుభవాలు ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి.